హాయ్ అండి, నమస్తే. నేను Suneetha Gummadi, Gautam collections all in one store అండి. ఈ కలెక్షన్స్ అన్నీ చూసారా? ఇవన్నీ ఫెస్టివల్ ఆఫర్స్తో మీ ముందుకు వస్తున్నాయి. ఈ రేట్స్ అన్నీ కూడా ఫెస్టివల్ ఆఫర్స్తో మాత్రమే ఉన్నాయి. మీరు వీటిని పిక్ తీసుకుని వీటిని నాకు సెండ్ చేసినట్లయితే నేను వీటిలో వెరైటీస్, మోడల్స్ నేను మీకు పెడతాను. ఈ రేట్స్ని కూడా చూసారు కదా, ఈ రేట్స్ కూడా మీకు ఫెస్టివల్ వరకే ఉంటాయండి. మీరు ఇప్పుడు పిక్ తీసుకుని తర్వాత తీసుకుందామని చెప్పి తర్వాత నాకు ఈ పిక్స్ని పంపించినట్లయితే ఈ రేట్స్కి అయితే మీకు అవైలబుల్లో ఉండదు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఈ ఫెస్టివల్ ఆఫర్స్లో ఈ రేట్స్ మాత్రం ఉంటాయి. తర్వాత మీరు అడిగినప్పుడు అప్పుడున్న రేట్స్ అప్పుడు మీరు ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత మీరు బుక్ చేసిన ప్రతి ఆర్డర్కి నేను ఇచ్చే ఫ్రీ గిఫ్ట్ కూడా ఉంటుంది. దీన్ని కూడా మీరు మర్చిపోవద్దు. అది కూడా ఫెస్టివల్ వరకే ఉంటుందండి, గుర్తుంచుకోండి. మీరు లేటెస్ట్ అప్డేట్స్ చూడాలనుకుంటే నా ఛానల్ని ఫాలో చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.